జై శ్రీరామ్. మన గ్రామంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా కోరుకుంటున్నాం. సరే, ధర్మం కోసం గంట సమయం ఇచ్చుకోలేని రేపు అన్నది చేస్తే చెప్పుకున్నా కూడా మన హిందూ ఉండడు. అనేక చోట్ల మన హిందువులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. గత ఆగస్టు మన హిందువుల్ని చంపేస్తూ ఈ భారత ప్రభుత్వం ఇంతవరకు పట్టించుకున్నది లేదు. ముస్లింలకైనా క్రైస్తవులకైనా అనేక దేశాలు ఉన్నాయి. మనకి ఉన్నదే ఒక దేశం. ఈ దేశంలో కూడా మనపై మనమేమో మన వ్యక్తిగత పని కోసం అసలు ఏం జరుగుతుంది సమాజంలో, మనమేంటి, మన తర్వాత భవిష్యత్తు ఏంటి, కనీసం అవగాహన లేని మన హిందువులు అతి ప్రమాదంలో ఉన్నారు. అనేక చోట్ల మన దేవాలయాలు తిరిగేస్తూ ఉన్నారు, మన హిందువులు చంపేస్తూ ఉన్నారు. కనీసం ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక సినిమా హీరో కానీ ఎవరు మాట్లాడతలేదు. ఎక్కడైనా సరే మైనార్టీల మీద జరగరానిది ఏమైనా జరిగితే మన సినిమా హీరోలు అందరూ ఓ కొట్టేసుకుంటారు. మరి ఇంతమంది హిందువులు చనిపోతున్నారు, మీ కంటికి కనిపిస్తలేదా? మా హిందువులు ప్రాణాలు ప్రాణాలు కాదా మీకు? ప్రతి ఒక్క సినిమా హీరో స్పందించాలి, ప్రతి రాజకీయ నాయకుడు స్పందించాలి. హిందువులను అనేక మందిని చంపేస్తూ ఉన్నారు. మొన్న అన్నమయ్య జిల్లా అయ్యప్ప స్వాములు వాళ్ళ ర్యాలీ ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు. వీళ్ళకేంటి? వీళ్ళని ఏమైనా అన్నారా? ఇస్లాంని ఏమైనా తక్కువ చేసి మాట్లాడారా? అయ్యప్ప స్వాములపై దాడి చేశారు. వాళ్ళ బస్సును ఆఫ్ చేసి అయ్యప్ప స్వాములు కదలకుండా ఎంతో మంది పోలీసులు ఉన్నా సరే వాళ్ళు అదుపు చేయడం చాలా కష్టమైపోయింది. ఏనాడైనా హిందువులు వేరే మతస్థుల మీద దాడి చేశారా? వేరే దేశం మీద భారతదేశం ఎప్పుడైనా దాడి చేసిందా? మా మీద దాడి చేయడానికి మీకు ఎలా అనిపిస్తుంది? హిందువులు ఏకం కాకపోవడంతోనే, మనం అందరం కలిసికట్టుగా లేకపోవడం వల్లనే మన మీదకి ప్రతి ఒక్కరు రాళ్ళు విసురుతూ ఉన్నారు. దయచేసి హిందువులందరూ మేలుకోండి. మనకి మరో దేశం లేదు. మన దేశాన్ని మనమే రక్షించుకోవాలి. మన హిందువులందరం కూడా ఏకమవ్వాలి. ఏకమవ్వకపోతే మనకి మనుగడ ఉండదు, చాలా ప్రమాదంలో పడిపోతాం. మనం ఈ దేశం మనదని, ఒకనాడు భారతదేశంలో హిందువులు ఉండేవారట అని చెప్పుకునే స్థితికి మనం దిగజారకూడదు. మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అక్కడ ఉన్నటువంటి క్రైస్తవుల్ని, బౌద్ధుల్ని, సిక్కుల్ని, జైనుల్ని, అనేక మంది మైనార్టీల్ని అక్కడ ఎవరైతే మహోన్మాదులు ఉన్నారో వాళ్ళు ఊచకోత కోస్తున్నారు. గత ఆగస్టు నెల నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి మైనార్టీల్ని చంపేస్తూ ఉన్నారు. ఆనాడు మహానుభావుడు అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, అనేక దేశాల నుంచి నా దేశం ఎందుకు వస్తుండ్రో నాకు బాగా తెలుసు, నా దేశంలో అన్ని వనరులు ఉన్నాయి, మీరు ఈ దేశం ఎందుకు వచ్చారో నాకు బాగా తెలుసు, మాలో మాకు 100 గొడవలు ఉంటాయి, మేము సరిదిద్దుకుంటాం, కానీ మీరు ఈ దేశం ఎందుకు వచ్చారో నాకు బాగా తెలుసు అని మహానుభావుడు ఆనాడే చెప్పారు. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్! జై శ్రీరామ్!